కార్తీక పురాణం అధ్యాయం ఇరవై. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావాన్ని విన్న తర్వాత వశిష్ఠుడితో, గురువర్య, కార్తీక మాస మహత్యాన్ని ఇంకా వినాలని కోరిక కలుగుతుంది చెప్పనగా ఆయన ఇలా చెప్తున్నారు. నాకు సంశయం కూడా ఉంది, ఈ సంశయాన్ని నివారించమని ఆయన అడిగితే, ఈ నా సంశయ నివారణ కొరకు ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థం చేయమంటే ఇలా చెప్తున్నారు. రాజా, కార్తీక మాస మహత్యాన్ని గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి ఉంది, దాన్ని వివరిస్తాను విను అని ఇలా చెప్పారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువంశందు పుట్టావు, కార్తీక మహాత్మ్యం నీకు అమూలాగ్రం తెలుసు, కాబట్టి దాన్ని నాకు చెప్పమని కోరగా అత్రి మహాముని, నీవు విష్ణువంశందు పుట్టినావు, కార్తీక మాస మహత్యం నీకు అమూలాగ్రంగా తెలుసు వివరమని కోరితే ఇలా చెప్తున్నాడు. కుంభ సంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరం చేతత్వమైంది. కార్తీక మాసంలో సమానమైన వాసము, వేదంతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటైన సంపద లేదు. అలాగే శ్రీమన్నారాయణ కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసం నదిలో స్నానం చేసి శివకేశవుల ఆలయం దీపారాధన చేసి లేదా దీపదానం చేసిన కలుగు ఫలితాలు అపారం. ఇందుకు ఇతిహాసం ఉంది. త్రేతాయుగంలో పురంజయుడు అనే సూర్యవంశ రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యమేలుతున్నాడు. అతడు సమస్త శాస్త్రాలు చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా రాజ్యపాలన చేశాడు. ప్రజలకు ఎలాంటి ఆపదలు రాకుండా కాపాడుతున్నాడు. అలా కొంతకాలం పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికార గర్వం చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యం లేక దేవబ్రాహ్మణ మాన్యాలు లాక్కుని పరమలోభి అయి చౌరులను ద్వారా తీసి వారికి దొంగతనము దోపిడీలు చేయించు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనాల్లో సగం వాటా తీసుకుంటూ ప్రజల్ని బీతావహులు చేయసాగాడు. ఇలా కొంతకాలం జరగగా దోష్యాలు నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంబోజరాజు రాజును నాయకునిగా చేసుకుని రాజ గజ త్వరగా పదాతి సైన్య బలాలు రహస్య మార్గాన్ని వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరాన్ని ముట్టడించాలన్న సంగతి చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నిధుడై ఉన్నాడు. అయినను ఎదురుపక్షం వారిది బలాన్వితమై ఉండడం చేత, బలహీనుడు అవడం చేత ఏమాత్రం భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులు పురిగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి శివనాదం గావిస్తూ మేఘాలు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యాలపై పడ్డాడు. ఇరవయో రోజు పారాయణ, ఇరవై అధ్యాయం సమాప్తం.